హాయ్ అండి అందరికీ. ఇదైతే భోగి రోజున మా అమ్మ, నేను, మా మావయ్య, మా మమ్మ తల్లి, మా మేనత్త వాళ్ళ అబ్బాయి అయితే కలిసి మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. మా చిన్నమ్మ వాళ్ళ ఊరైతే రెబ్బనపల్లి అనమాట. కానీ ఇలాగా మేము కరవాకు రేవు దాటి అయితే వెళ్ళాము. నేనైతే ఎక్కడ వాయిస్ ఓవర్ అయితే తగ్గించట్లేదు, ఫుల్ గా తీసిన వీడియో తీసినట్టే అప్లోడ్ చేస్తున్నాను. నచ్చి మమతల్లి, మమతల్లి ఇటు చూడు,
మమ్మ చూడు చూడు.
ఇదిగో హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. ముద్దు ఇలా ఇలా.
అమ్మా వద్దు, నాకు అసలు ఆశ లేదు వెళ్ళాలని. అసలు. అందుకే ఇటు తీసుకురమ్మన్నాను మావిని, నువ్వు చూస్తావని.
లేదు, బస్సు లేదు. రావా? ఇంకా టైం అయిపోయింది.
నువ్వు తీసుకోలేతే అంటాడు అలవాట్లేదు కదా. దమ్మా. కరవాకు రేవు దాటైతే వాడల రేవుకి అయితే వచ్చాము. ఇటు సైడ్ అయితే వాడల రేవు, అటు సైడ్ అయితే కరవాకు. బాడ్స్కూర్ బ్రిడ్జి మీద నుంచి కూడా రావచ్చు, కానీ మేమైతే కాస్త బ్యాంక్ పని ఉండి ఇలా అయితే వెళ్ళాము. ఇక్కడ నుండి ఒక 4-5 కిలోమీటర్లు అయితే ఉంటుంది మా చిన్నమ్మ వాళ్ళ ఊరికి. ఇక మా మావయ్య, మా అమ్మ, మా మమ్మ తల్లి ఓ బండి అయితే ఎక్కారు.
నేను మా మేనత్త వాళ్ళ అబ్బాయి అయితే ఒక బండి మీద వెళ్ళాము. రూట్ అయితే మా అమ్మకి మా మేనత్త వాళ్ళ అబ్బాయికి తెలీదు, అందుకని అయితే చెరువు బండి ఎక్కాము.
మా చిన్నమ్మ వాళ్ళ ఊరు దగ్గరలోకి వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడ సంక్రాంతి సంబరాలు అయితే ఏర్పాటు చేశారు గోదావరి పక్కన. అక్కడ కొద్దిసేపు ఆగి అవన్నీ చూసి ఒక 2-3 ఫోటోలు దిగైతే వెళ్ళాము. ఇక ఊరు దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఇక ఈ చిన్న రోడ్డు ఎక్కితే గోదావరి పక్కే ఏటుకట్టు నుంచి వెళ్తే మా చిన్నమ్మ వాళ్ళ ఇల్లు అయితే వచ్చేస్తది.
బాబు ఇప్పుడు దాకా ఫోటోలు బాగానే తీస్తున్నారు, మనం వచ్చాము, స్మైల్ పడుతుంది.
మైలమ్మ అమ్మ నువ్వు నుంచోండి. అలా అయిపోయాక ఒక 4-5 బస్సులు అయితే ఉన్నాయి అక్కడ. చాలా మంది జనం అయితే వచ్చారు. ఆ చివరికి భోజనాలు కూడా చేస్తున్నారు. మేమైతే ఫోటోలు దిగి మా మమ్మ తల్లిని కూడా ఫోటోలు తీసైతే అక్కడ నుండి బయలుదేరి వెళ్ళిపోయాము. అప్పటికే చాలా లేట్ అయ్యింది బ్యాంక్ పని అయ్యి చూసుకుని వెళ్ళేసరికి.
భోజనం చేసి వెళ్ళిపోదాం. బండి మన తెలుసా? ఇప్పుడు ఏం చేసుకొచ్చాను.
ఫోటో తీస్తారా?
పడదు పడదు పడదు. ఏ కిట్టు,
అలా పొద్దున్న నుంచి ఎక్కనే ఉంది. ఏ ఎన్నికి వెళ్ళొద్దు, ఏ నీకు ఇంత దూరం వస్తారా ఎవరైనా? పిచ్చా నీకు?
తెలంగాణ
ఇది ఏదైనా స్లైడ్ అనుకుంటుంది, ఎద్దుల బండి అనుకోవట్లేదు.
స్లైడ్ అనుకుంటున్నట్టుంది.
కొంచెం కష్టం ఈ జనరేషన్. లైట్ తీసుకుని స్ట్రైట్.
అక్కడ కూర్చోబెట్టమ్మా ఎద్దుల బండి మీద.
నుంచోబెట్టాక
నుంచో పెడతాం.
శాశ్వత వదలలేదు అంటున్నాడు. అరే వదిలేడు రా, శాశ్వత వదిలేడు. నేను ఇక్కడ లేను మయ్యా, ఊరు వచ్చాను. లేదా వెళ్ళొచ్చే మామూలుగా టెంట్ కూడా కదా.
అయితే ఫోన్ లేదా ఉయ్యాల, అయితే ఫోన్ లేదా ఉయ్యాల.
ఇదే ఇల్లు.
ఏం చెప్పుకోతా నేను చూస్తున్నాడు.
అదే.
ఏమలా అనుకుంటున్నాను.
ఎలా ఉన్నారా?
బాగానే ఉన్నా. నలగట్లేదు బాబు నేను.
తాతయ్య ఎలా ఉన్నావు?
అమ్మ.
లేరు, ఎవరో లేరు.
మామయ్య ఎలా ఉన్నారు?
అయ్యి బాబాయ్, ఏ ఊరన్నది ఇదా?
చెల్లెలు పిల్ల.
కారు పడుకోడు మనిషి ఏంటి తీస్తున్నావు? నన్ను నానమ్మని తీయ బాబా, నన్ను నానమ్మని తీయి.
తీస్తున్నాను మరి. ఫోజు వంట ఫోటో తీస్తాను ఇద్దరు.
పోసేవాళ్ళంట వాళ్ళు ముందర కాడే చచ్చిపోతున్నారు.
ఏ బాబా, నువ్వు పాడు కట్టుకున్నాడు.
ఇంకా ఆరోగ్యం ఎక్కడికి వెళ్ళలేదు, ఇంటికాడే పూర్తి పని చేయలేకపోతున్నాను.
నువ్వే గ్రేట్. నేను చిన్నప్పుడు వచ్చినప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు అలాగే ఉన్నావు.
నేటి నేటి పై.
ఇలా మీరు అడిపోయింది.
చందమామ కాదమ్మా, సూర్యుడు.
నోట్లో చేతి.
ఇలా చూడు మమ్మీ. ఎక్కడికి వచ్చాం? ఆచి కాదు, చిన్నమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
చిన్నమ్మ ఇంటికాడ.
ఇది ఎటు నుంచి ఎటు వచ్చారు?
తర్వాత పెద్ద చూసుకుని వచ్చారు.
ఏ? తర్వాత పిల్ల రేపు అక్కడ.
తర్వాత
రేపా శుభుడు.
శివకూర.
వీళ్ళ బాబు ఇలా అమ్మొచ్చారా?
ఏ పడిపోతావు.
మీ తాతకేంట్రా కాంట్రోల్ పట్టు వచ్చేసిందా?
కొట్లో కూర్చుండి కోమటోడు పొట్ట వచ్చినట్టు వచ్చేసింది మా ఇద్దరు పొట్ట.
నాకు పొట్ట వచ్చిందా? పొట్ట ఏం లేదండి బాబు.
గట్టిగా బయలుదేరుతున్నాం, చెడీలు చెడీలు మీ తొక్కేస్తున్నాం తొక్కేస్తున్నాం.
ఏ ఖాళీగా ఉండట్లేదా? పనికి వెళ్తున్నా.
మీ ఇంటికాడ చెట్టేదండి, చెట్టేది మీ ఇంటికాడ పెద్దగా ఉందే.
ఏ
చాలా మొక్కలు లేసాయా?
నిన్ను తీతలేదే, ఇదిగడి చూడు.
వద్దక్క బాబు.
మొక్కలేదు.
లేదు వెనక్కి తిప్పేసాను.
అది దగ్గర దగ్గర బాబు.
కొండబాయిరా అమ్మో, ఇది వదిలేసాను, రిసిప్ట్లు ఉన్నాయి అందులో. బాలాజీ చేయడమా?
బయటకు బయట మీద ఉన్నాడు.
మన వచ్చిన కాడి ఈడు లాగేస్తుంది ఏంటో మరి.
మళ్ళీ మీకు చూపిస్తాను
బాలపడుతుంది.
నీ ఫ్రెండ్ అది,
నీ ఫ్రెండ్సే.
నా ఫ్రెండ్స్ ఇక్కడ ఎందుకుంటారా?
ఇప్పుడు ఎలాగా కట్టుబండైనా తీసేసింది. వాళ్ళు తీసికే బాబా చుట్ట తీసేస్తుంది. వీడియో తీసేస్తుంది.
ఎప్పటికైనా అలా.
చికెన్ తినా డబ్బులు ఇచ్చేసా అమ్మకే డబ్బులు.
ఇవాళ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. ఉంటాను, బాయ్.